దేవనకొండ మండలంలోని టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న పతికొండ ఎమ్మెల్యే కెఈ శ్యాంబాబు వీరభద్ర గౌడ్ పై ఘాటు వ్యాఖ్యలు చేశారు వీరభద్ర గౌడ్ ఈ మధ్య పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ నేను ఎమ్మెల్యేగా గెలిస్తే ఈ శ్యాంబాబుకు మంత్రి పదవి దక్కదని నన్ను ఓడించారంటూ చెప్పడం సరైన పద్ధతి కాదు అంటూ కేఈ శ్యాంబాబు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు నువ్వు చేస్తున్న బాగోదాలని మాకు తెలుసు ఎవరితో ఎంత తీసుకున్నావు అనేది మాకు తెలుసు తిక్క తిక్కగా మాట్లాడితే బాగోదు అంటూ ఆయన హెచ్చరించారు అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైకుంఠ వైకుంఠ శివప్రసాద్ ను ఉద్దేశించి మాట్లాడుతూ ఆలూరు టీడీపీ కాబోయే ఇన్ఛార్జ్ వైకుంఠ జ్యోతి అంటూ మాట్లాడడం నియోజకవర్గంలోని చర్చానీయాంశంగా మారింది ఇన్ఛార్జ్ వైకుంఠం శివప్రసాద్ కే వస్తుందా లేక అధిష్టానం వీరభద్ర గౌడ్నే ఇన్ఛార్జ్ గా కొనసాగిస్తుందా చివరికి అధిష్టానం ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఎవరికిస్తుందో అంటూ ఆలూరు తెలుగు తమ్ముళ్లు గందరగోళంలో పడ్డారు దయచేసి మన మన పార్టీ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించారు ఆలోచించుకొని మరి ఆ ఊర్లో రాబోయే కాలంలో చాలా మంది బాధపడతారు ఎలక్షన్ లో ఓటమి గెలుపు సహజమే సరే ఓడిపోయినారు దుర్దిష్ట లాస్ట్ మూమెంట్ లో వచ్చారు లాస్ట్ మూమెంట్ లో ఆర్గనైజ్ చేసుకోలేక వర్కౌట్ కాక కొంచెం పైన కింద ఓట్లు అయినాయి అది దాని వలన అరే శాంబాబు మినిస్టర్ అవుతాడు అందుకోసమే నన్ను ఓడిగొట్టినారు దేవనకొండ మండలంలో కదులే అని చెప్పి చెప్పడం చాలా తప్పు ఎందుకంటే ఒక తెలుగుదేశం జెండా కింద మనం ఉన్నాము ఎంతమంది గెలిస్తే అంత ఘనత చంద్రబాబు జోహార్ మన ఎన్టీఆర్ గారికి వస్తాదని చెప్పి ఒక ఆశతో ప్రతి ఒక్కరు మా బాబాయ్ నా కోసం ఎలక్షన్లకి ఇరుగో రెండు సార్లు వచ్చాడు మన దేవనకొండ మండలానికి నాలుగు సార్లు వచ్చి ఎలక్షన్లకి చెప్పిపోయారు మరి అలాంటి కేవి ప్రభాకర్ పైన కూడా కావాలని వాళ్ళ కొడుకు మినిస్టర్ నేతడని చెప్పి కావాలని దేవనగొండ మండలంలో ఓటు శాతం తగ్గించారని చెప్పడము గత ఇన్ఛార్జ్ గారి సభ్యం కాదు అలాంటి మాటలు దయచేసి మాట్లాడకండి మీరు అలాంటి మాట్లాడు మాట్లాడారు కాబట్టి ఈ రోజు ఇది ఎఫెక్ట్ మీకు అని చెప్పి సభాపూర్వకంగా ఆ రోజు ఫస్ట్ టైం సీట్ ఇప్పించేది కూడా కే కృష్ణమూర్తి అని చెప్పి నువ్వు మర్చిపోయి నువ్వు దిగ మాటలు మాట్లాడడం చేస్తున్నావు మరి ఇవన్నీ కూడా పార్టీ చూస్తుంది పార్టీకి కూడా అన్ని తెలుసు ఎవరికాడ ఎంత డబ్బులు తీసుకుంటున్నారు ఎంత డబ్బులు డిమాండ్ చేస్తున్నారు డబ్బులు లేకపోతే ఎలాంటి ట్రీట్ చేస్తున్నారని అందరు మీ అందరూ కూడా చెప్పాలా జరిగిందా లేదా ఇవన్నీ ఇవన్నీ కళలు అన్ని చేసి ఓడిపోతే సరే నెక్స్ట్ టైం కి ఇంకా మంచిగా పని చేసి నెక్స్ట్ టైం కి మనం గెలిచేటట్టు ఆలోచించాలా పతికొండలో నేను ఓడిపోలేదా నలభై రెండు వేలతో ఓడిపోయాను నేను అయినా కానీ అక్కడ అక్కడ ఉండి దగ్గర ఉండి పని చేసుకొని ప్రజల మొద్దు పొందుకొని మరి పదహైదు వేలతో గెలిచాను తొక్కి పెట్టాలా నా మంచిగా ఉండాలా అని చెప్పడం చాలా ఈ ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ కులం పైన ఎక్కువ ప్రేమ ఉండకూడదు కులం పైన ప్రేమ ఉంటే నువ్వు వేరే దానికి పోయి వేరే కులం సేవలు చేసుకోవాలి కానీ ఇక్కడ ప్రజారంగంలోకి వచ్చి ప్రజారంగంలో మావాళి చేస్తారు మూడు ఒక్కడు ఉంటే వాడు ఒక్కడే చలమణి కావాలా అని చెప్పడం చాలా వల్ల కొట్టినట్లు చెప్పలేదు అలవాటు దయచేసి మీరు ఎవరన్నా బాధపడితే క్షమించండి కానీ మీరందరూ ఒక్కసారిగా ముందరకు వచ్చినారు మా వదిన చే ఆధ్వర్యంలో హండ్రెడ్ పర్సెంట్ గా ముప్పై ఐదు అప్పుడే రీచ్ అయిపోయినారు ఇప్పుడు మాకు మా వదిన కాంపిటీషన్ తయారైంది ఇప్పుడు వాళ్ళని రీచ్ కావడానికి మీరు ఎన్ని తగ్గాలు పడాలో మాకు దేవుడు అయింది అందుకోసమే మంచి కాలం దేవుడు మండలానికి మన ఆలూరు నియోజకవర్గానికి వచ్చింది దయచేసి ప్రతి ఒక్కరు కూడా కష్టపడానికి ఎలా దేవనకొండ మండలం చాలా వెనుకబడిన ప్రాంతం ఈ రోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం అందరము అందరము కలిసి ఐక్యమత్యంతో ఎవరు కూడా వర్గాలు గ్రూపులు అనేది లేకున్నట్టుగా అందరూ ఒకే ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నా